అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు టేస్టీ టేస్టీగా దోశ కోసము ప్రిపేర్ చేస్తున్నాను. ఏ దోశకు మనకు ఏమేమి కావాలనో చూపిస్తున్నాను. నేను అన్నీ రెడీ చేసుకొని మీకు చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు, కానీ చూపించాలి అనే ఆలోచనతో మీకు చూపిస్తున్నాను. 1 కిలో బియ్యానికి అంటే మీరు మంచి బియ్యమైనా తీసుకోవచ్చు, మామూలుగా రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. కిలో బియ్యానికి ఒక పావు కిలో పైనే మినప్పప్పు వేసుకోవాలి. 1 టీ స్పూను మెంతులు వేసుకోవాలి. ఈ మూడు బాగా కడిగి 2-3 సార్లు బాగా కడిగి నానబెట్టుకోవాలి. అప్పుడు దానికి మనము దోశ ఇంకా మృదువుగా, మరి పెద్ద వయసు వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు కూడా అంత బాగా టేస్టీ టేస్టీగా తినాలనుకుంటారు కదా, వాళ్ళు కూడా తినేటట్టుగా ఈరోజు దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దాంట్లో మనం ఇప్పుడు ముందుగా బియ్యం ఏమేమి వేసానో చెప్పాను కదా. తర్వాత ఒక 200 గ్రాములు అటుకులు తీసుకోవాలి. అవి అటుకులు మీరు పల్సటి అటుకులు తీసుకుంటారా, మందపాటి అటుకులు తీసుకుంటారా, ఏవి ఉన్నా పర్వాలేదు. దానికి నేను రైస్ కొలత చెప్పాను కదా, దాని ప్రకారము అటుకులు 200 గ్రాములు అయితే తీసుకొని కడిగి మళ్ళీ మనం నానబెట్టుకున్న, నేను బియ్యము ఒక 5 గంటలు నానబెట్టాను, అవి పక్కన పెట్టాను. ముందుగా బియ్యంతో పాటు అటుకులు నానబెడితే వాటర్లో కలిసిపోతాయి, మెత్తగా అయిపోయి వాటర్లో కలిసిపోయి వేస్ట్ అయిపోతాయి. కాబట్టి మనం మిక్సీ ఎప్పుడు పట్టుకుంటామో ఆ టైంలో అటుకులు కడిగి 2 సార్లు కడిగి, ఏమైనా డస్ట్ ఉంటుంది కదా, కడిగి మనం మిక్సీ పట్టుకునే టైంలో రైసు దోశపిండి పట్టుకునే టైంలో అటుకులు అనేది కడిగి వేసుకొని అవి ఇవి కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టినప్పుడు కూడా పిండి అనేది బాగా మృదువుగా బాగా మెత్తగా ఉండేటట్టుగా పట్టుకోవాలి. బరక బరకగా ఉన్నప్పుడు దోశ అనేది అంత టేస్టీగా ఉండదు. తర్వాత దోశ కూడా కొద్దిగా బరుసు బరుసుగా వస్తుంది. ఇప్పుడు నేను కడిగి పెట్టి నానబెట్టిన రైసు అటుకులు కలిపిన ఈ రైసును మిక్సీ పడుతున్నాను. నాకు మిక్సీ రిపేర్లో ఉంది కాబట్టి నేను చిన్నపాటి మిక్సీలో ఈ పిండిని అయితే పడుతున్నాను. మీరు గ్రైండర్లో ఉంటే గ్రైండర్లో ఒక్క వాయికి ఒక్కసారికి అయిపోతుంది. ఈ చిన్న మిక్సీ కాబట్టి నాకు దాదాపు 5-6 టైము మిక్సీ పట్టాను. ఇంకా మనకు కొద్దిగా ఓపిక లేకున్నా ఓపిక తెచ్చుకొని పడుతున్నాను. ఎందుకంటే మనం తినాలన్నప్పుడు ఓపికగా చేసుకోవాలి. కాబట్టి నేను 4-5 సార్లు అయినా సరే ఇంకా మిక్సీ రిపేర్లో ఉన్నందుకు ఈ పిండినైతే ఈ మిక్సీతోటే పట్టేస్తున్నాను. పిండి నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ గిన్నె నిండా వస్తుందండి. నేను చూపిస్తాను కదా, అన్నీ బియ్యం ఆ రైసు అంతా పట్టి పట్టి గిన్నెలో వేసేస్తున్నాను. మనం పిండి బాగా చూసుకోవాలండి. మిక్సీ మనం తొందర తొందరగా పని అయిపోవాలని పిండి మాత్రం బరకగా పట్టారంటే మీకు దోశ అనేది అంత బాగా రాదు. నేను చెప్పిన విధముగా చేసుకున్నారనుకుంటే దోశ ఇంట్లో టేస్టీగా ముసలి వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు, చిన్న పిల్లలు, పెద్ద మామూలు మనుషులు అందరూ టేస్టీ టేస్టీగా దోశ అనేది మంచిగా రుచిగా తమాషాగా తినొచ్చు. ఇప్పుడు పిండి అంతా నేను పట్టి పట్టి పోస్తున్న చిన్న జారు కాబట్టి కొద్ది కొద్దిగా పట్టాల్సి వస్తుంది. ఇంకా అయిపోయింది లాస్ట్కు. ఇంకా ఇది మొత్తము మన అటుకులు కలిపాను. మీరు బాగా గమనించుకోండి, ఎప్పుడు అటుకులు వేయాలో నేను చెప్పాను, దాన్ని బట్టి వేసుకోవాలి. మీరు రైసు మినప్పప్పు నానబెట్టినప్పుడే అటుకులు నానబెట్టే ఆలోచన పెట్టుకోవద్దండి. ఎందుకంటే మనం ఒక 4-5 గంటలు నానబెట్టినప్పుడు అటుకులు అనేది వాటర్లో మెత్తగా నాని కలిసిపోతాయి. ఇప్పుడు పిండి పట్టిందంతా నేను పెద్ద బౌల్లోకి తీసుకున్నాను. ఎందుకంటే ఈ బౌల్ నిండా పిండి వచ్చేసింది, నేను మిక్సీ పట్టిన పిండి. ఇది ఏం తెల్లవారే వరకు పొంగుతుంది, బాగా నురుగు నురుగుగా పొంగుతుంది. కాబట్టి పొంగినప్పుడు ఏమవుతుంది, కింద పడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి పెద్ద గిన్నెలో మార్చుకోవాలి. మీరైనా సరేనండి ఇలా చేయాలి. చిన్న గిన్నెలో నిండుగా వచ్చిందని మూత పెట్టి అలా ఉంచారనుకోండి, తెల్లవారేసరికి అది పొంగిపోయి కింద పోయి వేస్ట్ అయిపోతుంది. ఇలా పెద్ద గిన్నె అయితే పొంగిన మన గిన్నె ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అందులోనే ఆగి ఉంటుంది. ఇప్పుడు మనం పిండి అంతా పట్టి పెద్ద బౌల్లో తీసుకున్నాం కదా, వెంటనే ఉప్పు వేయకండి. ఉప్పు వేస్తే ఏమవుతుందంటే పిండి అనేది కొద్దిగా టేస్ట్ మారుతుంది. వేడి మిక్సీ అంటే వేడిగా ఉంటుంది కదా, మిక్సీ పట్టిన మీరు పిండి గమనించండి, మిక్సీలో పడితే పిండి అనేది వేడి అవుతుంది. ఆ వేడిలోనే ఉప్పు వేస్తే టేస్ట్ మారిపోతుంది. కాబట్టి బౌల్లో తీసుకున్నారు ఒక 2 గంటలైనా గంట అయినా వీలు చూసుకొని మూత ఇలా కవర్ ఇలా పెట్టి అలా పక్కకు పెట్టండి. ఒక గంట 2 గంటలు అలా పక్కకు పెట్టండి. ఆ తర్వాత మీరు ఉప్పు కలుపుకో ఉప్పు కలుపు ఉప్పు కానీ మీరు కొంతమంది వంట సోడా వేస్తారండి. దీనికి వంట సోడా అక్కర్లేదు, ఎందుకంటే మనం అటుకులు వేసాం కాబట్టి చాలా మృదువుగా మెత్తగా వస్తాయి. వంట సోడా అనేది మెత్తగా దూదుల్లాగా రావాలి అనుకుంటే ఇంకా వేసుకోండి, మీ ఇష్టం అది. నేను ఉప్పు అయితే ఈ స్పూన్తో ఒక స్పూన్ వేసి కలిపి 2 గంటల తర్వాత పిండి మిక్సీ పట్టిన తర్వాత కొద్దిగా ఆ పిండి అనేది వేడి చల్లారిన తర్వాత ఉప్పు కలుపుతున్నాను. ఇప్పుడు బాగా ఉప్పు కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత బాగా మనం పిండి అనేది మనకు అప్పుడే అర్థమవుతుంది. దోశకు పిండి ఎంత వీలుగా మనం తయారు చేసిన విధానం, వాటరు ఇంకా వాటర్ అయినక్కర్లేదు, సరిపోతుంది. ఇదే నేను కలిపిన క్వాంటిటీ వాటరు సరిపోతుంది. ఇప్పుడు మనము కవర్ అనేది పూర్తిగా పెట్టేసుకోవాలి. ఎందుకంటే పొద్దున వరకు పిండి అనేది పులుస్తుంది. పిండి పులిసినప్పుడే దోశ మంచి రుచి వస్తుంది. ఇప్పుడు కవర్ ఫుల్గా కవర్ పెట్టేసి మనం ఉదయమే దోశ వేసుకోవడానికి పిండి రెడీ. ఇంకా ఇందులో ఏమీ వేయనక్కర్లేదు. మనకిష్టం ఉంటే దోశ వేసుకునే టైంలో కొద్దిగా జీలకర్ర వేసుకుంటే, ఎందుకంటే దోశ అనేది కొద్దిగా ఆయిల్ ఫుడ్గా అవుతుంది కాబట్టి తొందరగా అరగడానికి జీర్ణశక్తి కోసము కొద్దిగా 1 టీ స్పూన్ జీలకర్ర వేసి కలుపుకోవచ్చు. నేను వేయట్లేదు, వేసుకుంటే తప్పేం లేదు, చక్కగా ఆరోగ్యకరమేమో. ఇప్పుడు పిండి తెల్లవారే చూపిస్తున్నానండి. నురగ నురగగా పిండి అనేది మంచి చక్కగా మృదువుగా ఎంత బాగా ఉందో చూడండి. స్ట్రక్చర్ అనేది ఇలా వచ్చినప్పుడే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అద్భుతంగా వస్తుంది, మెత్తగా వస్తుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా లొట్టలు వేసుకొని సప్పరించుకుంటూ తినొచ్చు. ఇప్పుడు పచ్చడికి అంటే దోశ చట్నీ, దీనికి పల్లీలు పచ్చిమిర్చి వేయించి పక్కన పెట్టుకొని ఆ తర్వాత మిక్సీ పట్టేటప్పుడు కాస్తంత చింతపండు, ఒక గోరంత చింతపండు, ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి, సాల్టు నేను చెప్పాను, విన్నారా? ఇవన్నీ వేసి మనం చట్నీ అని దోశ చట్నీ రెడీ చేసుకో. ఇప్పుడైతే దోశ వేస్తున్నాను. మొదటి దోశ ఎలాగో కొంచెం తారుమారు అవుతుంది, మీరేమనుకోవద్దు. చూడండి, దోశ పెన్నము కొంచెం వేడెక్కింది, అందుకని దోశ ఇలా వచ్చింది. మొదటి దోశ ఏదైనా సరే అండి కొద్దిగా అటు ఇటు అవుతుంది, కానీ తర్వాత మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. దోశ పెనం అనేది, దోశ పిండి అనేది మన మాట వింటుంది. ఇప్పుడు చూడు, రెండో దోశ చూడండి ఎంత బాగా వచ్చింది కదా. చూడండి, పిల్లలు, చిన్న పిల్లలు, ఒక 5 సంవత్సరాల పిల్లల నుంచి మంచి చక్కగా తినేయచ్చు మెత్తటి దోశలు. మీరు కూడా పిండిని ఇలా ప్రిపేర్ చేసుకోండి, దోశ ఇలా వేసుకోండి, చట్నీ ఇలా చేసుకోండి. చక్కగా మార్నింగ్ టిఫిన్కు అద్భుతమైన టిఫిన్. ఇంతేనండి దోశ.